Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి ఏపీలో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. సో ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు, ఏ ఏ అర్హతలు ఉన్నాయి, దానికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వినియోగదారులందరికీ అయితే కనుక ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మనకు సో కేంద్ర ప్రభుత్వం అయితే కనుక మనకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద అయితే కనుక మూడు వందల రూపాయలు అనేది అయితే కనుక సబ్సిడీ అనేది అయితే అందిస్తుంది అనమాట. అంటే మనకు ఎలక్షన్స్కి ముందు ఒకసారి చూసుకున్నట్లయితే పదకొండు వందల చిల్లర అయితే ఉండేది అనమాట మనకి గ్యాస్ ధర అయితే కనుక, గ్యాస్ సిలిండర్ ధర అయితే కనుక దానికి మూడు వందల రూపాయలు అనేది అయితే కనుక మనకు సబ్సిడీ అనేది ప్రకటించి ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు ఎనిమిది వందల చిల్లర అయితే వస్తుందన్నమాట. అంటే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల ముప్పై అయితే కనుక గ్యాస్ సిలిండర్ ధర అయితే కనుక ఉందన్నమాట. సో దీన్ని అయితే కనుక మనకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగిందనమాట. సో అంతవరకు అయితే కనుక మనకు ఇదే రేట్ అనేది అయితే కనుక వస్తుందన్నమాట. సో మనకు ఈ యొక్క సబ్సిడీని అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగింది. ఇది ముఖ్యమైన అప్డేట్. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలోని లబ్ధిదారులందరికీ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయనున్నారు. సో మనకేంటంటే కనుక ఏపీలో దీపం పథకం ద్వారా అయితే కనుక cm Chandra babu naidu గారు అయితే కనుక సో గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల హామీల్లో భాగంగానే అయితే కనుక మనకి మూడు ఉచిత సిలిండర్ల పంపిణీ సంవత్సరానికి ఒక కుటుంబానికి చేస్తామని చెప్పారు. అంటే మనకు ఒక సిలిండర్ ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వందల ముప్పై రూపాయల వరకు అట్లుందనమాట. సో దాదాపుగా సో మూడు సిలిండర్లను క్యాల్కులేట్ చేసుకున్న రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అనేది అయితే కనుక కుటుంబం అనేది అయితే కనుక లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. సో ఈ పథకాన్ని కూడా మనకు త్వరలోనే ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు కూడా అయితే కనుక మనకు విడుదలైతే చేయబోతున్నారు. మరి ఎవరెవరికి ఈ పథకం అనేది అయితే కనుక ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉందనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకైతే కనుక ఈ పథకం అనేది అయితే వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు సిలిండర్లు తీసుకున్న వారికి మాత్రమే సబ్సిడీ వర్తిస్తుందని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది కదా. సో ఆ రకంగా ఎవరైతే పన్నెండు సిలిండర్ల లోపు వినియోగించుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే అయితే కనుక ఈ యొక్క ఉచిత సిలిండర్లను అయితే కనుక అందించే అవకాశం అయితే ఉంటుంది. ఇక మూడోది చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ఈ యొక్క సిలిండర్లకు సంబంధించి అంటే మనకు ఏ విధంగా అంటే డబ్బులు ఇస్తారా లేకపోతే ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తారా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ఏంటంటే కనుక మనం లాస్ట్ పన్నెండు నెలలకు సంబంధించి ఎన్ని సిలిండర్లు వాడుకున్నామో ఆ సిలిండర్లకు సంబంధించి యావరేజ్ అనేది చెక్ చేసి అందులో మూడు సిలిండర్ల ధర అనేది మనకు ప్రభుత్వం రిటర్న్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏం లేదు, మనం ప్రస్తుతం వచ్చేసి ఆ యొక్క సిలిండర్లు తీసుకొస్తాం, డబ్బులు కట్టి మనం అమౌంట్ కట్టి సిలిండర్స్ అనేది తెచ్చుకుంటాం. తర్వాత మళ్ళీ మనకు బ్యాంక్ ఖాతాలోకి అయితే ప్రభుత్వం ఆ యొక్క డబ్బులు అయితే కనుక జమ చేస్తుంది, రియంబర్స్మెంట్ మాదిరి జమ చేస్తుంది అనమాట. సో ఈ రకంగా జమ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే తెలంగాణలో ఆ విధంగానే చేస్తున్నారన్నమాట. సో అలా చేసే అవకాశం అయితే ఉంది. లేదు ఒకవేళ గ్యాస్ ఏజెన్సీస్తో మాట్లాడి సంవత్సరంలో లబ్ధిదారులు మూడు ఉచిత సిలిండర్లని ఎప్పుడైనా తీసుకునే సదుపాయాన్ని కూడా అయితే కనుక, అంటే డబ్బులు చెల్లించకుండా ఎప్పుడైనా తీసుకునే సదుపాయాన్ని కూడా అయితే కనుక కల్పించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అనేది అయితే ఆడవాళ్ళ పేరు మీద ఉండాలా లేదంటే మగవాళ్ళ పేరు మీద ఉండాలా అనేది అయితే కనుక అడుగుతున్నారనమాట. సో మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే స్టార్టింగ్లో కుటుంబం అని చెప్పిందనమాట. సో అక్కడ మహిళ అయినా పురుషుడైనా ఏం ప్రాబ్లం అయితే లేదు, ఎవరి పేరు మీదైనా ఉండే అవకాశం ఉంది. మళ్ళీ మనకేమన్నా కొత్త రూల్స్ విడుదల చేసిన తర్వాత సో మళ్ళీ రూల్స్ చేంజ్ చేస్తే మనము చెప్పలేమన్నమాట అప్పటికైతే కనుక. సో ప్రస్తుతం కుటుంబం అంటే కుటుంబంలో ఎవరికైనా కనెక్షన్ పేరు మీద ఉంటుంది కాబట్టి సో ఇప్పుడైతే కనుక ఏ ప్రాబ్లం అయితే లేదనమాట, ఎవరి పేరు మీద ఉన్నా కూడా సమస్య అయితే ఉండదు. సో త్వరలోనే మనకు విధి విధానాలు అర్హతలు అయితే కనుక ఈ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక విడుదలైతే చేయబోతోందనమాట. సో ఈ రకంగా లబ్ధిదారులకైతే కనుక మూడు ఉచిత సిలిండర్లను అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక పంపిణీ అయితే చేయబోతోంది. మరి ఎప్పుడు పంపిణీ చేస్తారు, దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ జూలై నెలలో అయితే కనుక దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే కనుక విడుదలైతే అవుతుంది. సో తర్వాత మనం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ పథకానికి అయితే కనుక అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మళ్ళీ మనకు ప్రారంభించేది ఆగస్టులో కానీ లేదంటే కనుక సెప్టెంబర్లో కానీ, లేదంటే ఈ పథకం కొంచెం లేట్గానే ప్రారంభిస్తారనమాట. ఎందుకంటే మీకు ర్యాండమ్గా మూడు సిలిండర్లు కూడా సంబంధించిన డబ్బులు జమ చేయడమో లేదంటే కనుక ఉచితంగా అందించడమో కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే కనుక అందిస్తారు. లేదంటే మూడు నెలలకు ఒకసారి సిలిండర్, లేదంటే నాలుగు నెలలకు ఒకసారి ఓ సిలిండర్ ఉచితంగా అందించడము, ఈ రకంగా అయితే కనుక మనకు ప్రభుత్వం అయితే కనుక అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తానికి జూలైలో అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అయితే కనుక మళ్ళీ మనకు ప్రభుత్వం అయితే కనుక అనౌన్స్మెంట్ చేస్తుంది ఏమేమి కావాల్సి ఉంటుంది అనేది అయితే. ఇంకా సో అఫీషియల్ అప్డేట్స్ ఏమొచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.